Shri Varahidevi జ్యోతిషాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. వృషభ రాశి జాతకులు జూన్ మాసంలో 24వ తేదీ అనగా మంగళవారం తిథి అండి. ఈ రోజు రాత్రి 7 గంటలు దాటాక వృషభ రాశి జాతకుల జీవితంలో మీకు అత్యంత దగ్గర వారు, ముఖ పరిచయం ఉన్నవారి వారి వద్ద నుంచి రాత్రి 7 తరువాత ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఈ కాల్ ద్వారా ఈ యొక్క వార్తను వినబోతున్నారు. ఏం జరగబోతుంది ఈ రోజున వీరి జీవితానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి అయితే వచ్చేద్దాము. క్రమశిక్షణ ఉంటుంది, ఓర్పు ఉంటుంది, సహనము ఉంటుంది, కొన్ని విషయాల్లో తొందరపాటు ఉంటుంది, బలాలు బలహీనతలు కలయిక ఉంటుంది. కానీ ఎప్పుడూ మంచిగా ఆలోచించే తత్వం ఉంటుంది. ఇదే భగవంతుని అనుగ్రహంతో వీరికి లభించిన అమితమైన ఓర్పు, సహనంతో కూడిన మంచి మనసు. అయితే ఈ రాశి జాతకులు ఎప్పుడూ నూతన విజయాల కోసం యత్నిస్తుంటారు. ఎక్కువ కాలము కూడా ఓర్పు సహనంగా ఉన్న కోపం వచ్చిందంటే ముక్కంటి కోపంలాగా ఉంటారు. ఈ యొక్క కోపానికి ఎదుటివారు ఆహుతైపోతారేమో అన్నట్లు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారి యొక్క దినఫలాల ప్రకారం చూసుకుంటే గనక రాత్రి 7 గంటల తర్వాత మీకు ఒక ఫోన్ కాల్ రాబోతుంది. మీ యొక్క బంధువుల గురించి కానీ లేదా సన్నిహితుల గురించి కానీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల గురించి కానీ ఒక విచారకరమైన వార్త వినే అవకాశం కనిపిస్తుంది. వారికి ఏదైనా ప్రమాదం సంభవించడం లేదా ఏదైనా సమస్యల్లో వారు చిక్కుకోవడం జరగచ్చు. వారి తరపున భగవంతుణ్ణి ప్రార్థించండి, జాగ్రత్తగా ఉండండి. వారి కోసం మీరు ఖచ్చితంగా పరమశివుణ్ణి వేడుకోండి. వారికి పొంచి ఉన్న ప్రమాదం నుండి కాపాడమంటూ ఆ శివయ్యను ఖచ్చితంగా ప్రార్థించండి. వారికి పొంచి ఉన్న ప్రమాదం నుండి పరమశివుడు వారిని కాపాడుతాడు. మీ మొరను ఖచ్చితంగా ఆలకిస్తాడు. ఇక మిగిలిన అంశాలు చూస్తే గనక ఈ రాశి వారు చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్న ఒక అవకాశం మాత్రమే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది.
అది ఉద్యోగ అవకాశం కావచ్చు, వ్యాపార అవకాశం కావచ్చు, మీరు చేస్తున్న ఏ వృత్తికైనా సంబంధించిన అవకాశం కూడా కావచ్చు. అటువంటి ఒక అవకాశం అయితే మీ ముందుకు వస్తుంది. ఈ రాశి వారు చాలా కాలంగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలనుకుంటున్నారు, కానీ డబ్బు సమకూరడం లేదంటూ నిరాశలో ఉన్నారా? ఈ రోజు మీకు డబ్బు అందే అవకాశం కనిపిస్తుంది. ఎవరి దగ్గరైనా ప్రయత్నం చేస్తారా? లోన్ల కోసం ప్రయత్నం చేస్తారా? ఖచ్చితంగా మీ యొక్క ప్రయత్నం మొదలు పెట్టండి. ఏదో ఒక రకంగా డబ్బు అందుతుంది. కుటుంబ సభ్యుల్లో కానీ, బంధువుల్లో కానీ, శ్రేయోభిలాషుల్లో కానీ ఎవరైనా మిమ్మల్ని ద్వేషిస్తున్న వ్యక్తులు ఉంటే గనక ఈ రోజు చాలా సఖ్యతగా మాట్లాడతారు. మీకు ఇది చాలా సాటిస్ఫాక్షన్ ని అందించబోతుందని చెప్పొచ్చు. ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో ఈ రోజున జరిగే అవకాశం కీలకంగా కనిపిస్తూ ఉంది. గోచర రీత్యా ఈ రోజు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీకు వచ్చే ఫోన్ కాల్లో మాత్రం ఒక విచారకరమైన వార్తను విని మీ మనసు బాధపడుతుంది. కాబట్టి వారి తరపున భగవంతుణ్ణి ప్రార్థించండి. వ్యాపారస్తులకు మాత్రం సాధారణ ఫలితాలే కానవస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధనతో పాటుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అంతా మంచే జరుగుతుంది. శుభం భూయాత్.